దేశ రాజధాని ఢిల్లీలో మహిళలు, పిల్లల మిస్సింగ్ కేసులు తీవ్ర ఆందోళనను రేకెత్తిస్తున్నాయి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి 1 నుండి 27 వరకు నగరంలో మొత్తం 807 మంది మిస్సింగ్గా నమోదు అయ్యారు. ఈ కేసుల్లో మహిళలు, పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండడంతో కుటుంబాలు, స్థానిక సముదాయాలు ప్రస్తుతం అప్రమత్తంగా వ్యవహరిస్తున్నాయి. ఈ కేసులపై విచారణ కొనసాగుతున్న దశలోనే ఉందని ఢిల్లీ పోలీసులు తెలిపారు. ఈ దశలో గణాంకాలను పరిశీలిస్తే మిస్సింగ్ కేసుల్లో మహిళలు మరియు బాలికల సంఖ్య ఎక్కువగా ఉంది. మొత్తం 807 మిస్సింగ్ కేసుల్లో 509 మంది మహిళలు మరియు బాలికలుగా నమోదు అయ్యారు. అదే సమయంలో 298 మంది పురుషులు కూడా మిస్సింగ్గా ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ఇదే క్రమంలో పిల్లల కేసులు మరో కీలక అంశంగా నిలుస్తున్నాయి. ఈ కాలంలో మొత్తం 191 మంది మైనర్లు మిస్సింగ్గా నమోదు అయ్యారు. వారిలో 146 మంది బాలికలు ఉండగా మిగతా 45 మంది బాల్య వయస్సు ఉన్న అబ్బాయిలుగా నమోదు అయ్యారు. వయస్సు పరంగా చూస్తే చిన్నపిల్లల కేసులు నమోదు అయ్యాయి. నెలల నుండి 8 ఏళ్ల వయసు గల 9 మంది పిల్లలు మిస్సింగ్గా ఉన్నారు. అలాగే 8 నుండి 12 ఏళ్ల వయసు గల 13 మంది పిల్లలు కూడా మిస్సింగ్గా నమోదు అయ్యారు. ఈ చిన్న వయసు కేసులపై ప్రస్తుతం అధికారులు ప్రత్యేకంగా పరిశీలన కొనసాగిస్తున్నారు. ఇక పెద్దల విభాగంలో మొత్తం 616 మంది మిస్సింగ్గా నమోదు అయ్యారు. వారిలో 363 మంది మహిళలు కాగా 253 మంది పురుషులుగా రికార్డులు చూపుతున్నాయి. ఈ దశలో మిస్సింగ్ కేసుల్లో గుర్తింపు ప్రస్తుతం ఏ స్థాయిలో ఉందో అన్న విషయమే కీలకంగా ఉంది. జనవరి 1 నుండి 27 వరకు నమోదైన 807 కేసుల్లో ఇప్పటి వరకు 235 మందినే పోలీసులు గుర్తించారు. దీంతో ఇంకా 572 మంది ఆచూకీ లభించని స్థితిలోనే ఉన్నారు. ఇదే సమయంలో పిల్లల కేసులు ప్రత్యేక దృష్టిలో ఉన్నాయి. మొత్తం మైనర్లలో 137 మంది పిల్లలు ఇప్పటికే మిస్సింగ్గా ఉన్నారు. వారిలో 120 మంది బాలికలే కావడం అధికారిక గణాంకాలు చూపుతున్నాయి. అలాగే 12 నుండి 18 ఏళ్ల వయసు గల పిల్లల కేసుల్లో సుమారు 71% ఇంకా పరిష్కారం కాలేదు. 2025లో మాత్రమే ఢిల్లీలో 24,500కు పైగా మిస్సింగ్ కేసులు నమోదు అయ్యాయి. గత పదేళ్లలో ఈ సంఖ్య సుమారు 2.3 లక్షలకు చేరింది. వాటిలో సుమారు 52,000 కేసులు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మిస్సింగ్ కేసులు పెరిగాయని కాదు, గత సంవత్సరంతో పోలిస్తే తగ్గాయని పోలీసులు తెలిపారు. ఫిర్యాదుల కోసం ERSS 112తో పాటు ఆన్లైన్ వ్యవస్థలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. గ్యాంగ్ స్థాయిలో పనిచేసే వర్గాల ప్రమేయమున్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లేవని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం పెండింగ్ కేసుల గుర్తింపుపై పరిశీలన కొనసాగుతోందని అధికారులు తెలిపారు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.